నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు జూలై, ఇవాళ జూలై 10 కదా? 10. ఈరోజు జూలై 10, బుధవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. సోషల్ మీడియా వచ్చిన నుంచి చాలామంది చాలా ప్లాట్ఫామ్లల్లో వాళ్ళ వాళ్ళ భవిష్యత్తును పరీక్షించుకోవడానికి యూట్యూబ్ పెట్టి, ఇన్స్టా అని, టిక్టాక్ అని, ఇట్లా ఫేస్బుక్ అని, ఇట్లాంటి మాధ్యమాలల్లో ఫేమస్ కావడానికి చాలా ప్రయత్నాలు చేస్తుర్రు. కొంతమంది ఓ 15-20% జనాలేమో సమాజానికి ఉపయోగపడేటట్టు ప్రయత్నిస్తే, మిగతా జనాలేమో సమాజాన్ని హేళన చేసుకుంటా, సమాజంలో ఉన్న వ్యక్తుల గురించి, వ్యవస్థల గురించి తప్పు మాట్లాడుకుంటా, ఆ వీడియోలు చేసి శునకానందం పొందుతుర్రు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, బెంగళూరులో మన తెలుగోడే ఒక యూట్యూబర్ 2-3 డేస్ అనుకుంటా, 2 డేస్ 3 డేస్ బ్యాక్ ఒక వీడియో పెట్టిండు తండ్రి కూతుర్ల మీద. ఈ వీడియో చూసినాకనైనా మీ అందరికీ, చాలామందికి ఆన్లైన్ మాధ్యమాలల్లో యూట్యూబర్స్కి కానీ, ఇన్స్టాలో వీడియో రీల్ చేసేటోళ్ళకి కానీ బుద్ధి రావాలి. మనం ఏదైనా పని చేస్తే ప్రపంచం అంతా మనల్ని మెచ్చుకుంటుంది, మనం జోకేసినాం నవ్వుతారు అనుకున్నాడు చాలా వరకు తప్పు. ఇప్పుడు ఆ బెంగళూరులో ఎవరైతే యూట్యూబర్ ఉన్నాడో అతన్ని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొస్తారు. చిన్న విషయం, మనం అదే విషయం గురించి మనం ఏదైనా సబ్జెక్ట్ మీద మాట్లాడేటప్పుడు ఆ తండ్రి కూతుర్ల రిలేషన్ ఎట్లుంటుంది, ఆ తండ్రికి కూతురు మీద, కూతురుకు తండ్రి మీద ఎంత నమ్మకం ఉందని మాట్లాడితే ఈరోజు సమాజం అంతా అబ్బా ఎంత మంచిగా గొప్పగా చెప్పినామని చప్పట్లు కొడతారు. కానీ మీరు ముగ్గురు చేసిన చిల్లర పనికి ఈరోజు మీరు జైలుకు పోయే పరిస్థితికి వచ్చింది. మనం ఎవరి మీద ఏదైనా రీల్ చేసే ముందు, వాళ్ళని విమర్శించే ముందు అది దాని తర్వాత పరిణామాలు ఎట్లుంటాయో కూడా ఆలోచించుకుంటే చాలా వరకు మంచిది. ఏదో మనకు ఓ లక్ష 2 లక్షల మంది సబ్స్క్రైబర్లు అయ్యారు, ఓ మిలియన్ల సబ్స్క్రైబర్లు అయ్యారు, నేను చెప్పితే ఏదైనా నడుస్తుంది, నేను పెడితే ఎవరైనా ఎట్లాంటి వీడియో అయినా చూస్తారు, అది వల్గర్ లాంగ్వేజ్ కానీ మంచి లాంగ్వేజ్ కానీ ఎవరికైనా నచ్చని నచ్చకపోని నా వర్షన్లో నేను ఒక వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేసేస్తా, వాళ్ళే చూస్తారు, లైక్లు ఎక్కువ వస్తాయి, షేర్లు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే నేను చిల్లర కానీ నా లెక్కనే సమాజంలో చాలామంది ఉన్నారు అనుకునేటోళ్ళ కోసం ఈ వీడియో. ఈ మధ్యకాలంలో ఇన్స్టాలో కూడా చాలామంది పిచ్చి పిచ్చి గలీజ్ గలీజ్ మాటలతోటి రీల్ చేస్తుర్రు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అసొంటి రీళ్ళకు వేలల్ల షేర్లు, వేలల్ల లైక్లు ఉంటాయి. ఎవరైనా మంచి పని చేసిందంటే దాని మీద మనకు మాట్లాడడానికి కనీసం ఒక లైక్ కొట్టడానికి కూడా మనకు చేతులు రావు. నిన్ననో మొన్ననో మనకు ఆర్మీకి సంబంధించిన ఒక ఆఫీసర్ వాళ్ళ భార్య అతడు అక్కడ జమ్మూ కాశ్మీర్లోనో కొన్ని ఏదో సంఘటన జరిగినప్పుడు అమరుడే. అతడు డాక్టర్ అనుకుంటా, సేవ చేసే కార్యక్రమం అమరుడైతే వాళ్ళ భార్య వాళ్ళ తల్లి పోయి రాష్ట్రపతి చేతుల మీదుగా చిన్న రాష్ట్రపతి నుంచి ఆర్మీలో చనిపోయిన వ్యక్తులకు ఏదైతే సత్కారం అది ఇస్తారో అది తీసుకున్నది. తీసుకొని చాలామంది దాన్ని ఆ రీల్ను షేర్ చేసిర్రు, నేను కూడా షేర్ చేసిన. దాని మీద కూడా మన దేశంలో ఉన్న బేకర్ నా కొడుకులు ఇష్టం ఉన్నట్టు కామెంట్లు పెట్టి ఇది పరిస్థితి. అరే భయ్, మనం ఏదైనా తప్పు చేస్తే ఫస్ట్ మనల్ని అనర్రా, మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్ని అంటారు. మీ అయ్యవ్వ నిన్ను గిట్లనే ఆదిర్రా అని. ఇది తెలంగాణ భాష. నీ అయ్య నిన్ను గిట్లనే ఆదిండా, నీ అవ్వ నిన్ను గిట్లనే ఆదిండా. అదేదో సినిమాలో పూరి జగన్నాథ్ డైలాగ్ ఉంటుంది, ఆ పని వాడిన అయిపోతుండే, నీ అసంటోడు భూమి మీదకి రాకపోతుండే. ఏం సాధించినావు అన్నా నువ్వు? ఒక తండ్రిని బిడ్డను కామెంట్ చేసి నవ్వి ఈరోజు నువ్వు తర్వాత క్షమాపణ కూడా బల్బు క్షమాపణ చెప్పినావు. క్షమించాలంటే కూడా మన క్షమాపణ ఎట్లుండాలంటే అవతలోడు అయ్యో పాపం తెలక చేసినట్టున్నాడు, క్షమించమని అడుగుతుండగా అన్నట్టు ఉండాలి. నేనేదో తప్పు చేయలేదు, అది మీరు అర్థం చేసుకునే విధానం తప్పు అనే లెక్క మాట్లాడినావు. మళ్ళీ నువ్వు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే టైంలో కూడా. యూట్యూబర్లు ప్రతి ఒక్క వ్యక్తికి చెప్పేది క్లియర్గా ఏంటంటే, మీరు ఏదైనా వీడియో తీసే ముందు, ఎవరినన్నా ఇంటర్వ్యూ చేసే ముందు కూడా, ఈ మధ్యలో అబ్బా నేను ఈ ఒక ఏదో 2-3 ఛానళ్ళు ఉన్నాయి మా హైదరాబాద్లో తెలుగులో, ఎవరిని ఇంటర్వ్యూ చేయాలన్నా కూడా తెలియదా సార్ మీకు? సరే వాళ్ళంటే వాళ్ళకి బుద్ధి లేదు, వాళ్ళ భాష అసలు ఉంటుంది, వాళ్ళ బూతులు తిట్టుకుంటేనే ఇన్స్టాలో ఫేమస్ అవుతారు. మీరు వాళ్ళని తీసుకొచ్చి స్టూడియోలో కూర్చుండబెట్టి వాళ్ళ మెడలో మైక్ పెట్టి మీరు పలానా రోజు నువ్వు ఇక్కడ జిప్పు తీసినావు, పలానా రోజుకి ఇక్కడ డ్రెస్ కిందికి జరిపినావు, పలానా రోజుకి పలానోనికి మాట అన్నావు అని మళ్ళా మళ్ళా మీరు ఆడోళ్ళు అదే క్వశ్చన్ అడుగుతుర్రు, మొగోళ్ళు అదే క్వశ్చన్ అడుగుతుర్రు. వాళ్ళకు మీకు తేడా ఏముంది సార్? నాకు అర్థం కాదు. ఇంటర్వ్యూ చేసేటోళ్ళకు నువ్వు ఇన్స్టాలో బూతులు మాట్లాడేటోళ్ళకు తేడా ఏముంది చెప్పుర్రి? ఈ సమాజానికి మీరు ఏం మెసేజ్ ఇస్తుర్రు, ఏం మంచి చేయాలనుకుంటుర్రు? ఏదైనా మంచి పని గురించి చేయరు, ఎవడు పట్టించుకోపోకపోని, ఎవడు చూడకపోని ఆ వీడియో అందులో ఉండిపోతుంది. నువ్వు చేసే వీడియోలు ఎట్లుంటాయి ఏందనేది సమాజానికి కూడా తెలుస్తుంది. దానివల్ల ఏమన్నా మనం చేసే పని వల్ల ఎవరికన్నా ఒకళ్ళకి ఏమైనా లాభం ఉందా? పేరుకు యూట్యూబ్ ఛానల్ పెడితిరి, లక్షల లక్షల మంది సబ్స్క్రైబర్లు అయ్యి, ఆ పని ఏం చేస్తుర్రా అంటే ఒక ఇటువంటి చెత్త వీడియోలు తీసి పబ్లిక్లో ఫేమ్ అవుతా అని ఇట్లా అవుతారు. మనం వల్ల కామెంట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. మొన్ననే నేను ఒక వీడియో కూడా చేసిన, ఒక హీరోకు అభిమాని పాపం, మా హీరోని ఇడిచిపెట్టని ఆ హీరో ఉంచుకున్న దానికి మెసేజ్ పెడితే ఆయన చంపేసిండు ఆ హీరో.
ఇప్పుడు ఏమైంది, హీరో బలిసినోడు కోట్ల కోట్ల ఆస్తుంది, ఆ జైలుకి అయినానికి నష్టం లేదు. కానీ చచ్చిపోయిన వాని పెళ్ళం ప్రెగ్నెంట్, వాళ్ళకు వాడు ఒక్కడే కొడుకు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న లేడు, ఆ మెడికల్ షాప్లో పనిచేసుకొని బతికేటోడు. వీడు పెట్టిన కామెంట్లకు ఆ అలిగిపోయి ఆ మేడం నేను నీ లవర్ని అయినందుకు ఆడు నాకు ఇష్టం ఉన్నట్టు కామెంట్లు పెట్టిండంటే అన్ని తన్నరాని కాడ తన్ని అని పానం చేసిండు హీరో. బక్కోని మీద ప్రతాపం చూపెట్టిండు బలిసినోడు, బక్కోడు చచ్చిపోయిండు. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఎవడన్నా మంచి విషయాలు అయితేనే పోస్ట్ చేయర్రి. ఈ గలీజ్ గలీజ్ విషయాలు పోస్ట్ చేసి పానాల మీద తెచ్చుకోకుర్రి. అందరు ఏమనుకుంటారంటే నేను కామెంట్ పెట్టినోడు అస్సలు ప్రతి ఒక్కడు అనుకునే నేను దొరుకుతానా అని అనుకుంటాడు. అవతల వ్యక్తి పట్టుకోవాలంటే నువ్వు ఆన్లైన్లోనే ఉన్నావు అన్న, నువ్వు ఏ మెయిల్ నుంచి నీ మెసేజ్ వచ్చింది ఆ మెయిల్లోకి పోతే నీ అడ్రస్ అంతా నీ మొబైల్ నెంబర్తో పాటు దొరుకుతుంది. అది పెద్ద విషయమా? మొన్న తెలంగాణ గవర్నమెంట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్ అయితే ఆ డిస్కులు ఆ పెన్ డ్రైవ్లు అన్నీ కాలబెడితే కూడా ఎవరెవరికి ఫోన్లు చేసిర్రు అవన్నీ మళ్ళా గూగుల్ నుంచి రీసెట్ చేసుకొని మళ్ళీ ఎవరెవరితో మాట్లాడిర్రు ఏం జరిగింది అనేది కూడా తీస్తుర్రు. ఆ టెక్నాలజీ ఉంది ఇప్పుడు దేశంలో. మనం ఏదో కామెంట్ పెట్టినాం వాడు చూసిండు అత్తి అని తిట్టినామంటే అంత ఈజీ కాదు అన్న. వాడు కూడా మనసు ఉంటే దేడి దిమాగ్ గాడైతే ఇంటి దాకా వస్తాడు. అప్పుడు మనం ఏం మాట్లాడతాం? ఆ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ అయినప్పుడు ఒకడు పవన్ కళ్యాణ్ గురించి నా దగ్గర 10 ఎకరాలు 5 ఎకరాలు ఉంది, వాడు వీడు మాట్లాడి నేను ఇసి పెడతా భూమి అన్నాడు. ఇప్పుడు అడ్రస్ వెళ్ళాడు. ఇంకోటి సక్క మీసాలు కూడా రాలే పోరాడు. ఒక అమ్మాయి ఇట్లా అంటే కింది స్థాయి వాళ్ళే సరే ఒక లెవెల్లో ఉండి చదువుకొని ఆ మంచి ఆస్తిపాస్తులు ఉన్న వాళ్ళు ఇటువంటి పనులు చేస్తలేరు. ఏం లేక బతుకు తెరువు కోసం ఒక ఛానల్ పెట్టుకొని బతికేటోళ్ళు, నేను ఇట్లా మాట్లాడితే పబ్లిక్లో నాకు తొందరగా ఫేమ్ వస్తుంది, నేను తొందరగా హీరో అయిపోతా, అందరి దృష్టిలో పడతా, నాకు సెలబ్రిటీల నుంచి ఫోన్లు వస్తాయి, నేను ఇంకేమన్నా అవుతా కావచ్చు అని చేసే చిన్న చిన్న మిస్టేక్ల వల్ల జీవితాలే నాశనం అయిపోతున్నాయి. మనం ఏం సాధించినామన్నా ఇప్పుడు నువ్వు బెంగళూరులో ఉండి మీ ఇద్దరు దోస్తులను ఆన్లైన్లోకి తీసుకొని ఆ వీడియో పెట్టి అలా తండ్రి బిడ్డల మీద మాట్లాడినావు, నీకేం ఆనందం వచ్చింది? ఇప్పుడు నిన్ను పోలీసు వాళ్ళు తీసుకొచ్చి 4-5 చంపుతారు. నువ్వు ఎంత చదువుకొని నువ్వు ఎంత అది చేసినా నీ గురించి ప్రపంచం అంతా టీవీలలో చూపెట్టిన తర్వాత మీ అమ్మ నాన్న కూడా ఏమనుకుంటారు నీ గురించి? నీకు కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలిగా. ఇంగ్లీష్ వస్తేనే అయిపోయిందా? ఏం సమాజం రా భయ్ మనది? ఎటు పోతురు జనాలు? అరే మంచి చేయకురా, నీ నోడు అడుగుతలేడు, నువ్వు మంచి అయ్యి నీ వల్ల 10 మందికి ఉపయోగం కావాలని నోడు అడుగుతలేడు. చెడు చేయకు.
నువ్వు చేసిన వీడియో వల్ల ఇప్పుడు వాళ్ళకేం ప్రాబ్లం జరగలేదు, అందరు మంచిగానే ఉన్నావు. ఇక నష్టపోయింది వాడు. నువ్వు మాట్లాడిన దాంట్లో నువ్వు మాట్లాడిన వీడియో సెలబ్రిటీలు ట్యాగ్ చేసిర్రు సీఎం గారికి. సెలబ్రిటీలు కూడా ఇట్లా మాట్లాడిండు, దీని మీద యాక్షన్ తీసుకోండి అని ట్యాగ్ చేసిర్రు. అంటే మనం ఏమనుకుంటాం అంటే కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగినట్టు చేస్తే ఎవడు పట్టించుకుంటాడు తీ అనుకుంటాం. పట్టించుకున్నారు. ఇప్పుడు నీ మీద కేసు అవుతుంది, నీ టైం వేస్ట్ అవుతుంది, నువ్వు కోర్టు చుట్టూ జైలు చుట్టూ తిరగాలి, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాలి, నీ ఛానల్ బ్లాక్ అయిపోతుంది. ఒక్కొక్కడు 10,000 మంది సబ్స్క్రైబర్ కావాలని ఎంత కష్టపడుతున్నారు తెలుసా? నాకు ఒక్కొక్కళ్ళది యూట్యూబ్లో పాపం సిన్సియర్గా చేసేటోళ్ళ వీడియోలు చూస్తే బాధ అనిపిస్తుంది. 3,000 4,000 ఉన్న సబ్స్క్రైబర్లు ఏమేమో హార్డ్ వర్క్లు చేస్తూ ఉంటారు ఇట్లా అట్లా అని. నాకు ఇంకా సబ్స్క్రైబర్లు పెరగాలి, నేను కూడా యూట్యూబ్ ద్వారా 10 రూపాయలు సంపాదించుకోవాలి. వాళ్ళని చూసన్నా మనం నేర్చుకోవాలి కదా. కానీ మనం ఏం చేస్తున్నాం, మనకు కొంచెం అంత ఫేమ్ రాగానే మనం చెప్పిందే వేదం, అవతలోడు ఏం చెప్పినా మనకు సంబంధం లేదని మన ఇష్టం ఉన్నట్టు రీల్ చేస్తున్నాం. అందుకే యూట్యూబర్లు అందరూ పెయి దగ్గర పెట్టుకోర్రి. ఎందుకంటే ఈ జనరేషన్ ఇది 21 శతాబ్దం, అన్నీ అప్డేట్ అయినాయి, 5Gలో బతుకుతున్నాం. మనం ఎవరినన్నా బ్యాడ్ కామెంట్ చేస్తే మనల్ని పట్టుకున్నాడు పెద్ద విషయం కాదు. ఉట్టిగా మన ఇంటి మీద దాకా వచ్చిన తర్వాత ఊరందరి ముంగట మనం కాళ్ళు మొక్కి తప్పైందని చెప్తే మనకేమో మనం మొత్తం మనం సంపాదించుకున్న ఫేమ్ అంతా వీక్తుంది. దయచేసి ఎవరన్నా ఏదైనా వీడియో చేసే ముందు కూడా అవతల వ్యక్తులను నేను ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడద్దు, ఈ మాట వల్ల నాళ్ళనేమన్నా నేను హర్ట్ చేసిన అయితేనా, వాళ్ళకు నా వల్ల ఏమైనా నష్టం జరుగుతుందని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని యూట్యూబ్లలో వీడియోలు అప్లోడ్ చేయరు. ఇంకో విషయం, ఈ దేడి దిమాగాలను అందరు తీసుకొచ్చి మీరు షోలలో పెట్టి వ్యూస్ కోసం ఇంటర్వ్యూలు చేస్తున్నారు చూడు, అదైతే మరి నిజంగా దారుణం. ఇంటర్వ్యూ చేసేటోనికి చెప్పు తీసుకొని కొట్టాలి. ఏమి ఇంటర్వ్యూ రా భయ్, వాళ్ళకంటే పోరాళ్ళు, ఆడు చిన్న పోరడానికి కనీసం 18 ఏళ్ళు కూడా లేవు, వాడిని తీసుకొచ్చి ఇంటర్వ్యూలో పెట్టి ఒక అమ్మాయి నువ్వు గిట్లా అడినావు కదా, బూతు మాట అన్నావు కదా, అది నీకు కరెక్ట్ అనిపించిందా అని ఆ అమ్మాయి అడుగుతుంది. సరే, ఆనికంటే మైండ్ మ్యాచ్యూర్ కాలేదు, నీకు 25 26 ఉన్నాయి కదా, నీకు మైండ్ సరిగానే ఉంది కదా, నువ్వు ఎట్లా అడుగుతావు అని ఆ మాట? నువ్వు అమ్మాయివే కదా. ఇది ఇవన్నీ ఎప్పుడో పై మీదకి వస్తాయి, అప్పుడు వచ్చేదాకా మనకేం అర్థం కాదు, వచ్చినప్పుడు మనం ఏం చేయడానికి కూడా ఉండదు. సైబర్ క్రైమ్లో ఒక్కసారి కేసు నమోదైన తర్వాత మనం ఏమన్నా ఆన్లైన్లో ఏది చేయాలన్నా కానీ భయపడాల్సిందే. నేనేమన్నా మిస్టేక్ మాట్లాడితే క్షమించురు సార్, ఎందుకో అట్లాంటి వాళ్ళ వీడియోలు చూసినప్పుడు బాగా ఒళ్ళంతా మంట మండుతుంది. ఇక గిసొంటి వాళ్ళకు మళ్ళా ఒక్కొక్క వీడియో లక్షలల్లో వ్యూస్ ఉంటాయి, లక్షలల్లో వ్యూస్ ఉంటాయి. అంటే మనం చెడును ఎంత ఇష్టపడుతున్నాం, చెడుకు ఎంత ఆకర్షితులమైన అవుతున్నాం అనే దానికి ఇది ఒక నిదర్శనం.
సారీ సార్, కొంచెం కోపంగా మాట్లాడినా ఏమనుకోకుర్రి, నేనేమైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించుర్రి. కానీ దయచేసి యూట్యూబర్స్ కానీ ఇన్స్టా రీల్స్ చేసేటోళ్ళు కానీ బూతులు బంద్ చేసి ఏదైనా పని చేసుకోర్రి. మనకు ఫేమ్ మెల్లగా వస్తుంది, అర్జెంటుగా రావాలని ఏం లేదు. ఇప్పుడు ఒక అమ్మాయి సగం సగం బట్టలు వేసుకొని రీల్ చేస్తుంది, దానివల్ల ఆమెకు వ్యూస్ పెరుగుతాయి, ఆమెకు సబ్స్క్రైబర్లు పెరుగుతారు, ఫాలోవర్స్ పెరుగుతారు. అయినంత మాత్రాన ఆమె పెద్ద ఫేమ్ అయిపోతుందా? తర్వాత 4 రోజులకు ఆమె జాగల, ఆమె ముఖం జాగల వేరే వాళ్ళ ముఖం పెట్టి మొత్తం లేకుంటే కూడా వీడియోలు చేస్తారు. ఆ మధ్యలో హీరోయిన్లే చేసిర్రు. అసలు టెక్నాలజీ ఉంది మన ప్రపంచంలో. మనం రేపు పొద్దున మనం ఏమైనా చేసినాక మన కుటుంబ సభ్యులకు తెలిస్తే అది మనకెంత న్యూసెన్స్ అవుతుంది, మనకెంత నల్ల ముఖం. మీ ముగ్గురికి లగ్గాలు కాకపోతే మీకు కూడా పిల్లనిస్తాడా? ఓకే సార్, నేనేమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించుర్రి. నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే ఈ వీడియో షేర్ చేయండి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.